చియా సీడ్స్ని ఒక స్పూన్ తీసుకొని వాటర్లో సోక్ చేసుకోండి. ఇలా జెల్లా ఫామ్ అయ్యాక లెమన్ స్క్వీజ్ చేసుకోండి సరిపడిన వాళ్ళు. తర్వాత చక్కగా ఒక అర లీటర్ వాటర్లో మిక్స్ చేసేసేయండి.
చియా సీడ్స్ని తీసుకునే విధానం ఇదండి. ఎక్కువ వాటర్లో అసలు ముందు ఓవర్ నైట్ అయినా సోక్ చేసుకోండి, లేదు అంటే కనీసం నాలుగైదు గంటలైనా సోక్ చేసుకోవాలి. తర్వాత ఇన్ని వాటర్లో కలుపుకొని తీసుకోవాలి. చాలామంది తెలియక ఏం చేస్తారు అంటే అసలు వాటర్లో, ఎందుకంటే ఇందులో చాలా ఫైబర్ ఉంటుంది మనకి, ఫైబర్ మన శరీరానికి కరెక్ట్గా ఉపయోగపడాలి. మీకు తెలుసా, సరిగ్గా కనుక చియా సీడ్స్ని తీసుకుంటే ఎంత ఉపయోగమో, సరైన విధానంలో తీసుకోకపోతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అసలు మన బాడీ దీన్ని డైజెస్ట్ చేసుకోలేదన్నమాట. ఈ ఫైబర్ మన శరీరానికి చక్కగా అందాలి అంటే ఇన్ని వాటర్లో, ఇన్ని వాటర్ అంటే ఆల్రెడీ నేను కొంచెం తాగాను, ఒక స్పూన్కి కనీసం ఒక అర లీటర్ వాటర్ అయినా, ఇందులో మీకు లెమన్ సరిపడుతుంది అంటే లెమన్ కూడా వేసుకోండి. తేనె అయితే వద్దండి, మీరు ఫ్యాట్ లాస్లో ఉంటే అసలు తేనె మిక్స్ చేయకండి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.